అండి, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. అండ్ ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో మీరు మేము శ్రీరామనవమి పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూడబోతున్నారనమాట. అండ్ మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది. మా అమ్మ, నాన్న, చెల్లి, ప్రదీప్ సాయంత్రం రాబోతున్నాడు. అంటే తనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఛాన్స్ ఉందన్నమాట ఈ వీక్ అంతా. సో అందుకే తను సాయంత్రం వస్తాడు. అండ్ మా అందరితో పాటు చిన్న చెల్లి కూడా ఇక్కడే ఉంది. చిన్న చెల్లి అంటే ఎవరంటే మా నాన్న వాళ్ళ చిన్న తమ్ముడు కూతురు అనమాట. వీళ్ళు మ్యూనిక్లో ఉంటున్నారు. తను రీసెంట్గానే జర్మనీ వచ్చింది. సో తను కూడా ఇక్కడికే వచ్చింది. అందరం కలిసి పండగ సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. సో ఈ వీడియోలో మీరు మేము పండగ ఎలా చేసుకోబోతున్నామో ఒక చిన్న వ్లాగ్ రూపంలో చూడబోతున్నారు. అండ్ ఇందులో ఇంకా ఈ వ్లాగ్లో ఒక చిన్న స్పెషల్ థింగ్ ఏంటంటే ఎరికా వస్తుంది. ఎరికా ఎందుకు కేక్ తీసుకొని వస్తుంది అనమాట. ఎందుకు వస్తుంది అంటే మేబీ మా పేరెంట్స్ది, మా అమ్మ నాన్నది ఇక్కడికి రావడం లాస్ట్ విజిట్ అయి ఉండొచ్చు. అంటే వాళ్ళు ఇండియా వెళ్ళే లోపల. ఎందుకంటే మా అమ్మ నాన్న చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటారనమాట. ఎందుకంటే చెల్లి జాబ్కి వెళ్తుంది, వాళ్ళ వాడిని సమయాన్ని చూసుకుంటూ అక్కడే ఉంటున్నారు. అండ్ ఇంకొక 3 వీక్సే ఉంటారు వాళ్ళు. మోస్ట్లీ ఈ 3 వీక్స్ మేమే అక్కడికి వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. వాళ్ళు ఇక్కడికి వచ్చే ఛాన్స్ లేదు ఇంకా. సో అందుకనే ఎరికా కంపల్సరీగా కలవాలి అని చెప్పి వస్తుంది, అందరినీ కలుద్దాం అని చెప్పి. And of course she knows that మా పేరెంట్స్కి, అత్తయ్యకి, వాసంతికి కేక్ అంటే చాలా ఇష్టం అని చెప్పి తెలుసు. తను చేసే కేక్ అంటే, హోమ్ మేడ్ కేక్ అంటే. అందుకనే తను కలవడానికి వచ్చినప్పుడల్లా కేక్ తీసుకురాకుండా రాదనమాట అసలు. సో అందుకే వస్తుంది తను. వాళ్ళు ఇంక ఇక్కడికి రాకపోవచ్చు అని చెప్పి కలుద్దామని. ఈ వీడియోలో అయితే మీరు మా వ్లాగ్, చిన్న వ్లాగ్ ఎలా ఉండబోతుందో చూసేయండి పండగ రోజు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో ఒక పక్క నేను చెల్లి వాళ్ళు రెడీ అవుతుంటే అత్తయ్య అమ్మ వంటగదిలో బిజీ బిజీగా ప్రసాదాలు చేస్తున్నారనమాట. నవమి రోజు పానకం లేకపోతే ఎలా? పానకం is mandatory అసలు. మా చిన్నప్పుడైతే పానకం చేసినప్పుడల్లా నాకు చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తాయి. పెద్ద పెద్ద చెంబులు లోటాలు వేసుకొని గుడికి వెళ్ళేవాళ్ళం అనమాట. పల్లెటూరులో అలానే ఉండేది కదా, అవన్నీ గుర్తొస్తాయి మాకు అసలు. అండ్ ఒక పక్క వీళ్ళు ఆ రోజు చేసిన వెరైటీస్ ఏంటంటే పులిహోర, పరమాన్నం అండ్ పానకం, వడపప్పు చేశారు. వీళ్ళిద్దరు బిజీ బిజీగా ఉన్నారు. అండ్ వాసంతి, రవీంద్ర హోల్ డే మీటింగ్స్లోనే ఉన్నారు. రోజంతా కూడా బయటికి కూడా రాలేదు కనీసం అసలు. సో నేను చిన్న చెల్లి ఉన్నాం ఇంట్లో బేసిక్గా హాల్లో, ఇంకా మిగిలిన వాళ్ళందరూ వంటగదిలోనే ఉన్నారు. అండ్ చెల్లి వాళ్ళ బాబు కూడా ఉన్నాడనమాట. అండ్ సంస్కృతి ధ్రువాంశ్ కూడా స్కూల్కి వెళ్ళిపోయారు యాజ్ యూజువల్గా. అండ్ నేనైతే దేవుడి గదిలో కూడా రాలేదు కనీసం, చివరికి వచ్చాను. ఎందుకంటే వాళ్ళని రెడీ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించి బిజీ బిజీగా ఉన్నానమాట. నేను ఇంకా చివరికి హెడ్ బాత్ చేసి దేవుడి గదిలోకి వచ్చేసరికి పూజ అంతా అప్పటికే అయిపోయింది. వీళ్ళు ప్రసాదాలు కూడా పెట్టేశారు. అండ్ బేసిక్గా ఇక్కడ మేము ఫెస్టివల్స్కి లీవ్ తీసుకుంటాము ఎప్పుడన్నా ఒకసారి కుదిరితే. అండ్ అట్లా కాకుండా ఏమన్నా ఎమర్జెన్సీ మీటింగ్స్ ఉన్నా, ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నా కూడా తీసుకోవడం కుదరదు అనమాట. సో అందుకనే ఆ రోజు ఇంకా రవీంద్రకి వాసంతి కుదరలేదు లీవ్ తీసుకోవడం, వాళ్ళిద్దరు బిజీగా ఉన్నారు రోజంతా కూడా మీటింగ్స్లో. అండ్ ప్రదీప్ ఆ రోజు ఈవినింగ్ వస్తున్నాడు అనమాట. తనకి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు మిగిలిన 3 డేస్ అని చెప్పి. అండ్ చిన్న చెల్లి వాళ్ళ హస్బెండ్ వెళ్ళిపోయాడు మ్యూనిక్. తను యాక్చువల్గా వచ్చినప్పుడు ల్యాప్టాప్ తీసుకొచ్చుకోలేదనమాట. సో ఇంక వెళ్ళిపోయాడు అనమాట తను. అండ్ యా వీడు వచ్చేసి చిన్న చెల్లి వాళ్ళ బాబు కిక్కుగాడు అనమాట వీడి ముద్దు పేరు. అండ్ సంస్కృతి ధృవాంశు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అడిగే పని మీదే ఉంటాడనమాట. అక్కేది తమ్ముడేడి, అక్కేడి తమ్ముడేడి అని చెప్పి. ఇంకా వాళ్ళు వస్తున్నారని చెప్తే పాపం డోర్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే పిల్లలకి పిల్లలే కదా, వాళ్ళు లేకపోతే బోరు కొడుతూ ఉంటుంది. ఇంకా ఈమె గారేమో రాగానే మా చెల్లి కొత్త డ్రెస్ వేసుకుందనమాట, ఎల్లో కలర్ డ్రెస్. ఇంకా దాన్ని చూసి ఇంకా చూడండి, మీరే చూడండి దాని రియాక్షను.
అదిగో కిక్కు, అడుగ్గో అక్కొచ్చిందా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పక్కకి. ఏంటంట?
ఇంకో అంబ్రెల్లా ఎక్కడ ఉందా? ఇంకో సంస్కృతి
దా ఇక్కడుంది. ఎల్లో డ్రెస్ ఏది నాకు అంటుంది.
ఈ డ్రెస్ చూసింది కదా.
షో అంటే బ్యూటిఫుల్ అని.
Thank you. What ఏంటక్క? What is this?
Was is దస్ అంటుంది. నీకు తెలుసు కదా ఏంటో.
Dress dress.
పిచ్చిదాలాగా ఇచ్చివేంటి? నీ పిల్ల నీ లిబ్బం సల్లంగుండ అంట. నా అత్తయ్యలు అంటారు.
మరి ఇది ఎందుకు కింద పడేస్తావు? మరి ఇది కింద ఎందుకు పడేస్తావు? మరి
ఏంటి ఒక 10 మంది మీద కలబడచ్చు ఏంటి అంటున్నావు ఏంటి అసలు?
కబ్బర్లో ఆడని బాగా పెట్టారు, బాగా మంచిగా ఉంటుంది కదా ఆడను.
కిక్కు అక్క అక్క అన్నావుగా అక్క.
కిక్కు వెయిట్ చేస్తుంది తెలుసా నీకోసం.
మేడం గారి ఇంటికైతే వచ్చేసింది. ఆ రోజు కొంచెం తొందరగా వచ్చిందనమాట, ఫెస్టివల్ అని చెప్పి మేమే కొంచెం తొందరగా తీసుకొచ్చాం. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా చెల్లి ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుందని చెప్పి షోన్ షోన్ అంటే బ్యూటిఫుల్ అనమాట జర్మన్లో. ఇంకా చావగొట్టింది, నేను కూడా కొత్త డ్రెస్ వేసుకుంటా అందుకని ఇంక మేమేం వేయలేదు. చూసారు కదా, అదే అనమాట మా చెల్లి. ఇక్కడ వచ్చేసి ధృవాంష్కి అమ్మ నాన్న వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేయించేశారనమాట. ఒకసారి గార్డెన్లో ఆడొచ్చాడండి, ఇసుక తల నిండా ఇసుక పోసుకొని వచ్చాడు. ఇంకా వాడికి కూడా హెడ్ బాత్ చేయించాడు నాన్న. ఇంకా సంస్కృతికి కూడా స్నానం చేయించేసేసి డ్రెస్ వేసాము. ఆమె కూడా కొత్త డ్రెస్ వేసుకుంటాను అందులే, కానీ ఇంకా అప్పటికే ఆల్రెడీ హాఫ్ డే అయిపోయింది పండగ, ఇంకే వేస్తావాలే ఇప్పుడు అని చెప్పి నేనే వేయలేదు. అండ్ ఎరికా కూడా వస్తుంది కదా సరే అని చెప్పి ఇంక నైట్ డ్రెస్లు వేసాను అనమాట. మోస్ట్లీ నాన్నుంటే అమ్మ వాళ్ళు ఉంటే అసలు అంటే పిల్లలకి స్నానాలు కానీ ఏవైనా సరే వాళ్ళే చేసేస్తారనమాట, వాళ్ళకి బాగా అలవాటు. అండ్ ఇక్కడ ఏంటంటే రమ్యను మా చెల్లి అండ్ కిక్కు గారు నిద్రపోయారు ఇద్దరు. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరిని ఆడిస్తున్నాను అనమాట నేను. ఇవి పర్ల్స్ అంటారు వీటిని జనరల్గా. ఇవి ఏంటంటే ఫైన్ మోటార్ స్కిల్స్ అనమాట. ఇది సంస్కృతి మేము 15 months ఉన్నప్పుడు తీసుకొచ్చాము, దానికి చాలా ఫేవరెట్ గేమ్ ఇది. ఇవి కలర్స్ అన్నీ సెగ్రిగేట్ చేసి అది ఎక్కించడం వచ్చనమాట దానికి. ఇంక ధృవాంశని ఆడిద్దామని చెప్పి బయటికి తీస్తే అది కూడా నేను కూడా చేస్తా అని చెప్పి నెక్లెస్ చేస్తా అది ఇది అని చెప్పి వేసుకుంటుంది.
చిన్నపిల్లలకి ఈ ఫైన్ మోటార్ స్కిల్స్ వల్ల యూజ్ ఏంటంటే brain, nervous system and small muscles కానీ, ఫింగర్స్ కానీ, హ్యాండ్స్ కానీ, ఐస్, టంగ్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట ఈ ఫైన్ మోటార్ స్కిల్స్తో I mean games ఆడేటప్పుడు. సో ఇలా ఈ గేమ్స్ ఏంటంటే పిల్లల్లో చాలా చాలా అంటే డెవలప్మెంట్కి చాలా బాగుంటాయి ఇలాంటి ఫైన్ మోటార్ స్కిల్స్కి సంబంధించిన గేమ్స్ అన్నీ కూడా. సో అందుకని తనకి సంస్కృతికి 15 మంత్స్ నుంచి తెచ్చాము. అది చాలా రోజులు ఆడుకుంది అండ్ లోపల ఎక్కడో దాచిపెట్టామన్నమాట. ఇప్పుడు ఆడుకోవట్లేదని చెప్పి మళ్ళీ రీసెంట్గా తీసాం బయటికి. అండ్ ఇక్కడైతే ఎరికా వచ్చేసి
Sie ist meine Cousine, ja.
Grüß dich.
<laughs>
Soll ich ihn auch umarmen? <laughs> Hallo. Ich wusste nicht, dass die Cousine auch.
Ja, ach so.
Nein, ich wusste nicht, dass die Cousine auch noch da ist.
Ach so, okay, okay. Ich habe gedacht, Ravindra hast dir schon gesagt.
Nein, nein.
Nein, okay. <laughs>
Und jetzt habe ich heute schnell auch eins. Schau. Magst du auch? Ja?
Meine Schwester hat auch einen Sohn. Er schläft.
Wie alt ist der? Wie alt?
Er ist 2 Jahre alt.
2 Jahre.
Ja, genau. Sie kennt nicht die Sprache, so. <laughs>
Ja, ich habe sie letztes Jahr begrüßt unten und da habe ich schon gemerkt, dass sie nicht die deutsche Sprache hat schon.
Aha. Ja, genau, weil sie hat, ja, sie ist schon vorher angekommen hier. Erika ఇప్పుడే కేక్ ఇచ్చి వెళ్ళింది. ఇది కేజీ బిర్నే కేక్ అనుకుంటా చేసింది. పాల్చింది తెల్లమ్మా తిందు కానీ మా ఫేవరెట్ కేక్ యాక్చువల్గా ఇది.
ఇది వచ్చేసి ఆ రోజు సాయంత్రం ఇంక వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు కిక్కుగడని సంస్కృతి. బేసిక్గా పిల్లలకి ఒకటి ఏదైనా ఒకరు తీసుకుంటే మిగిలిన వాళ్ళకి కూడా అదే కావాలంటారు. సంస్కృతి సైకిల్ దొక్కుతుందని చెప్పి ధృవాంశ్, సమయాన్, కిక్కుగాడు ముగ్గురికి అదే కావాలంట సైకిల్. సరే అని చెప్పి కింద కెల్లర్లో ఇంకో 2 సైకిల్స్ ఉన్నాయి. మా ఫ్రెండ్స్ ఇచ్చినాయి, మా గిఫ్ట్ వచ్చినాయి, మేము కొన్నది, మొత్తం 3 సైకిల్స్ ఉన్నాయి మా దగ్గర. లవ్ ఫ్రాడ్ అంటారు దీన్ని. సరే అని చెప్పి తీసుకొస్తే అందరికీ పింక్ కలరే కావాలంట. సో బేసిక్గా ఏంటంటే పిల్లలు అంటే ఎవరైనా దేన్నైనా తీసుకుంటే వేరే వాళ్ళు అదే కావాలని చెప్పి పట్టుబడతారనమాట. వాళ్ళ పంచాయతీ తీర్చలేక చచ్చిపోయామండి. మా చెల్లి వాళ్ళు 1 వీక్ ఉన్నారనమాట. చిన్న చెల్లి వాళ్ళు 1 వీక్ ఉన్నారు, వాసంతి వాళ్ళు కూడా 1 వీక్ ఉన్నారు మా ఇంట్లో. పంచాయతీ తీర్చలేక చచ్చిపోయాం అసలు నలుగురికి. మినీ కిండర్ గార్డెన్ లాగా అయిపోయింది అనమాట ఇల్లు. నేను అందుకే వ్లాగ్స్ కూడా పెట్టలేకపోయాను ఫ్రీక్వెంట్గా, ఎందుకంటే నాకు అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా లేదు. ఏ రూమ్లోకి వెళ్ళినా ప్రతి ఏదో ఒక రూమ్లో ఎవరో ఒకరు ఉంటున్నారు పిల్లలు. సో బేసిక్గా అట్లా అయిపోయింది అనమాట. ఈ వీక్ అంతా చాలా బిజీ బిజీగా గడిచిపోయింది ఫ్యామిలీతో. అసలు ఎంత బాగా గడిపామండి టైం, అసలు చాలా బాగా గడిపామన్నమాట. మూవీస్ చూసాము, నైట్స్ అంతా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ మా చిన్ననాటి జ్ఞాపకాలు, మా చిన్ననాటి సంగతులన్నీ మాట్లాడుకుంటూ అసలు మా డేస్ అన్నీ అంటే వెల్ స్పెంట్ అనమాట. అసలు అంత బాగా మళ్ళీ అంటే చాలా రోజుల తర్వాత మా టైం అంతా గడిచిపోయింది అనిపించింది అసలు.
ఇది వచ్చేసి సంస్కృతి ఆ రోజు నైటు పెయింటింగ్ డ్రాయింగ్ వేస్తుంది అనమాట. ఈ ముగ్గులు వేస్తా అంటది, ఏదో అమ్మాయి బొమ్మ గీస్తా అంటది. తనకి బేసిక్గా చిన్నప్పటి నుంచి కూడా స్టోరీ బుక్స్ కానీ డ్రాయింగ్ కానీ ఏదో పిచ్చి పిచ్చి గీతలు గీస్తూ ఉండేది అనమాట. ఈవెన్ 18-15 మంత్స్ అప్పుడు కూడా చాలా ఇష్టం అండి బుక్స్ అంటే తనకి. ఈవెన్ తను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఎంత అలసిపోయినా కూడా నా దగ్గరికి స్టోరీ చెప్పమని తీసుకొచ్చుకుంటుంది, లేకపోతే పజిల్స్ ఆడదామని తెచ్చుకుంటుంది, నన్ను తీసుకొచ్చి ముగ్గేయమంటది. చాలా గుడ్ గర్ల్ లాగా మారిపోయింది మా బంగారు తల్లి. అసలు ఎంత సపోర్ట్ చేస్తుందో అండి ఇంటి దగ్గర కూడా. నాకే ఒక్కొక్కసారి దిష్టి తగులుతుందేమో అంటే 3 ఇయర్స్కి మా బంగారు తల్లి ఇంత మెచ్యూర్గా అయిపోయిందా అని అనిపిస్తుంది. బేసిక్గా ధృవాంశ్ విషయంలో కానీ, నేను ఇంట్లో స్నానం చేపిస్తున్నా కానీ, వాడి పనులు ఏమైనా చేస్తున్నా కానీ, చింతల్లి నాకు ఇల్లంతా సర్ది పెట్టమ్మా, ఆఫ్ రమించేయమ్మా అంటే ఎక్కడే పెడద్దండి. బేసిక్గా తనకి తెలుసు ఎక్కడ పెట్టాలో. చాలా గుడ్ గర్ల్ లాగా మారిపోయింది మా బంగారు తల్లి నిజంగా. అండ్ ఇంకోటి ఏంటంటే కిండర్ గార్డెన్లో కూడా ఇదంటే ఎంత ఇష్టమో అండి. కిండర్ గార్డెన్లో ఈవెన్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలుసు సంస్కృతి. సంస్కృతి తెలియని వాళ్ళు ఎవరూ లేరనమాట. అదొక రోజు కనుక సిక్ అయ్యి కిండర్ గార్డెన్కి వెళ్ళకపోతే మాకు బోర్ కొట్టింది, అసలు సందడే లేదు కిటాలో అంటారు. నెక్స్ట్ డే తీసుకెళ్తే కిటాకి we missed you సంస్కృతి అంటారు. అందరినీ కలుపుకుపోయిద్దంట కిండర్ గార్డెన్లో కూడా. అసలు అందరితో ఫ్రెండ్లీగా ఉంటుందంట, అందరితో అందరి గేమ్స్లో ఇన్వాల్వ్ అయ్యిద్దంట. ఇది టీచర్ చెప్తుంది అనమాట. She very అంటే very good girl, favourite girl బేసిక్గా కిండర్ గార్డెన్లో అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. ఈవెన్ పేరెంట్స్ కూడా ఇష్టం అనమాట. నేను దాన్ని కిటాకు తీసుకెళ్తూ ఉంటే హలో సంస్కృతి అండ్ వాళ్ళ కాన్స్టాంటిన్ నీ గురించి చెప్పాడు, నువ్వు వాళ్ళ ఈ డ్రెస్ వేసుకొచ్చావాడంట, నువ్వు ఇవాళ ఈ సాంగ్ పాడావంట కదా అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. నాకే షాకింగ్ అనిపించింది అవి విని, అమ్మో ఇంతమంది తెలుసా ఇది అని చెప్పి. చాలా గుడ్ గర్ల్ లాగా మారిపోయింది మా బుజ్జి తల్లి. చాలా మెచ్యూర్గా తయారైపోయిందండి బేసిక్గా. ఇంట్లో కూడా తనకి ఏది కావాలంటే అది చేయించుకొని తింటది. అమ్మ నాకు ఇది తినాలనిపిస్తుంది అంటది, లేకపోతే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న మన ఇద్దరం షాపింగ్కి వెళ్ళి చికెన్ తెచ్చుకుందాం, నాకు చికెన్ తినాలనిపిస్తుంది అంటది. చాలా అంటే ఈవెన్ డాయిచ్ కూడా చాలా ఫాస్ట్గా పికప్ అయిందనమాట స్కూల్లో. అది కొన్ని రోజుల నుంచే వెళ్తుంది, అయినా సరే చాలా ఫాస్ట్గా పికప్ అయిందని చెప్పి చెప్తున్నారు టీచర్స్ కూడా. బాగా మాట్లాడుతుంది, 2 లాంగ్వేజెస్ కూడా, తెలుగు కూడా మంచిగా మాట్లాడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి అప్పుడు వీకెండ్, ఆ నెక్స్ట్ ఆ వీకెండే అనమాట. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు. అందరం కలిసి ఒక మంచి మూవీ చూద్దాం అంటే నైట్ అంతా ఓవర్ నైట్ చేద్దాం అన్నట్టు కూర్చుంటే మా పిల్లలందరినీ పడుకోబెట్టి మా గుండుగా లేచాడండి. లేచి మాతో పాటు పోటీగా ఆ పాప్కార్న్ తింటూ మూవీ చూస్తున్నాడు వీడు. చూడండి అసలు అంటే మేమేమో పిల్లలందరినీ తొందరగా పడుకోబెట్టి మూవీ చూద్దాం అని చెప్పి హ్యాపీగా ఆ రోజు 7కే పడుకోబెట్టాం. మా గుండుగడు ఒకటే పడుకోలేదు, వాడు పడుకోని అప్పటికే హాఫ్ అన్ అవర్ 1 అవర్ అవుతుంది, వెంటనే లేచాడు అసలు. ఇంకా మా మూవీ అంతా ఫ్లాప్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ అలా వాడితో మాట్లాడిస్తూ, వాడు కొంచెంసేపు మధ్యలో మూవీ చూస్తూ పాప్కార్న్ తింటూ కొంచెంసేపు తర్వాత పడుకున్నాడు. మేమైతే మూవీ అయితే ఫినిష్ చేసి పడుకున్నాం అనమాట. ఒక హారర్ మూవీ పెట్టుకున్నాము. ఆ వీక్ అంతా కూడా ఎంత ఎంజాయ్ చేసామో అండి అసలు నిజంగా. నైట్ అవుట్స్ చేస్తూ మూవీస్ చూస్తూ చాలా బిజీ బిజీగా హ్యాపీగా గడిపామన్నమాట 1 వీక్ కూడా. Yeah, that's all for today's video. I hope మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. If you like this video, please don't forget to like, comment and share. Thank you for watching. See you in the next videos. Bye bye.